మౌలిమయ వెనక ఏంటది మాకు టీవీ దగ్గర ఏంటది ఏంటది బావోడు
నాకు అలవాటే లేదు.
బ్యాట్ మ్యాను, సూపర్ మ్యాను, ఇంకోటి జెంటిల్ మ్యాన్ ఈడు.
Gentleman.
Yes yes is a gentleman. Good morning Maya, hello, నమస్తే, అస్సలం అలైకుం, welcome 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 back to the new vlog. మా ఈరోజు మ్యాటర్ ఏంటంటే, ముగ్గురు తెపాలంగాలు ముగ్గురు నా ముందే కూర్చున్నారు. ఆ మొఖాలేంట్రా బాబు అలా ఇట్టారు. ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే, వీళ్ళని నేను ఇప్పుడు ఒక క్వశ్చన్ అడగబోతున్నాను. అది ఏంటంటే,
ఏయ్ అటు నుంచి రా,
ఏ అటు నుంచి అటు నుంచి అటు నుంచి అటు నుంచి middle middle
ఇటు నుంచి.
మాకు సంబంధం లేదు.
start from the middle.
ఈయన వేదాంతి, ఆయన సిద్ధాంతి, నేను మధ్యలో పూజారే.
పూజ కాదు.
సర్లే కానీ పెరుగన్నం తిని ఎన్ని రోజులు అయింది చెప్పరా నువ్వు?
రీసెంట్లీ నిన్నే కదా తింది అక్కడ వెజిటే vegetable rice
ఏ సారీ బాబు, పెరుగన్నం తిని ఎన్ని రోజులు అయింది సార్ మీరు?
ఒక మా లాస్ట్ టైం హైదరాబాద్లో అప్పుడు పోపు వేసుకుని తిన్నాం గుర్తుందా?
ఐదారు నెలల కింద
నెల రోజులు అయింది.
ఏ
సరే కానీ ఇప్పుడు ఈరోజు మధ్యాహ్నం ఏం తిన్నావు నువ్వు?
బిర్యానీ తిన్నా,
నిన్న నైట్ ఏం తిన్నావు?
బిర్యానీ,
బిర్యానీ
పెళ్ళి బిర్యానీ, పెళ్ళి బిర్యానీ,
నిన్న మధ్యాహ్నం ఏం తిన్నావు?
పెరుగన్నం,
వెజిటేబుల్ రైస్
దానికి ముందు సాయంత్రం ఏం తిన్నావు?
పెరుగన్నం
బిర్యానీ సొల్లు.
పగిలిపోద్ది.
అది బిర్యానీ అంటే తిడతారా చెప్పు. బిర్యానీ అని బిర్యానీ
అంతకు ముందు మధ్యాహ్నం ఏం తిన్నావు కాకినాడలో?
biryani,
biryani. ఆ రోజు నైట్ కాకినాడ వచ్చి టిఫినే.
ఆగు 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 దానికి ముందు ఏం తిన్నావు మధ్య సార్ రాత్రి? ఈడు ఈడు ఉంటుందిరా ఈ లిస్టు. తంకోళ్ళు పట్టే వాళ్ళ ముఖం చూడు. ఇదిగో ఈడు నేనే చెప్తాను, నిన్న రెండు రోజుల వరకు నాతో ఉన్నాడు కాబట్టి. మధ్యాహ్నం మటన్ బిర్యానీ, నిన్న పెళ్లి బిర్యానీ, మొన్న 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 నైట్ ఏం తిన్నావు? మొన్న తెలియదు నాకు. మొన్న నైట్, మొన్న మధ్యాహ్నం,
బిర్యానీ,
బిర్యానీ.
రొయ్యల బిర్యానీ.
అంత ముందు రోజు నైట్ టిఫిన్ ఎలాగో పొద్దున్న ఎలాగో టిఫిన్ తింటే తింటా.
టిఫిన్ అడగట్లా నువ్వు?
బాబోయ్, టిఫిన్ ఏంటి
టిఫిన్
కిచిడి.
రే మనిషివా ఇంకేమన్నారా బాబు నువ్వు?
అయ్యా
అందుకే
అంత ముందు రోజు అంటే నిన్న మొన్న, దానికి ముందు రోజు
అంతకు ముందు రోజు
mutton
మరి నైట్
కాదు, mutton curry, mutton curry
with with
ray.
rice, white rice.
white rice మధ్యాహ్నం.
సరే సరే, నీ లెక్క పక్కన పెట్టి ఈ పెద్ద మనిషిని అడుగుదాం. ఈ పెద్ద మనిషి లిస్ట్ ఉంటుందిరా. ఈరోజు మధ్యాహ్నం ఏం తిన్నావు?
ఫస్ట్ థింగ్ చెప్పనా, నేను కెమెరా ముందు తెలిసి తినేది రోజు వ్లాగ్స్ పెడతాం కాబట్టి బిర్యానీ అని తెలిసిపోద్ది. తెలియకుండా ఏం తిన్నావు అనేది వన్ ఒక టెన్ ట్వంటీ పర్సెంట్ ఉంటుంది అంతే.
అది కూడా బిర్యానీయే కదా.
అది కూడా బిర్యానీ.
అసలు ఏంట్రా అసలు మీరు మనుషులేనా అసలా?
మమ్మల్ని అడుగుతున్నాడు ఈ తిన్నాడు అడుగు.
నిన్న చూడు, ఈరోజు ఈరోజు మధ్యాహ్నమా ఈరోజు మధ్యాహ్నం ఏం తిన్నాను?
ఈరోజు మధ్యాహ్నం బయట ఆకలేస్తుందా ఏమన్నా తింటా అన్నావు.
ఈరోజు మధ్యాహ్నం బర్గర్ తిన్నాను మాయా.
అది ఇంకా వరస్ట్, బిర్యానీ బెటర్.
మొన్న అదే బిర్యానీ లేక బర్గర్ తిన్నాను.
జై బోలో బిర్యానీకి.
యాక్చువల్గా మొన్న వీళ్ళు మీల్స్ తినేసి నా కోసం పోను ఒక పూటైనా మాయా నాకు సాంబార్ అన్నమో పెరుగన్నో తింటాను మాయా.
తెచ్చాంగా మాయా
నైట్ పెళ్ళిలో బిర్యానీ తింటాం కదా, మధ్యాహ్నం పెరుగన్నం తినమాయా అంటే
పెరుగు అన్న వాళ్ళలేదు, ఏదైనా లైట్గా అన్నాడు. లైట్గా అంటే ఏముంటాయి?
లైట్గా అంటే ఏం తెచ్చావు?
లైట్గా అంటే ఏముంటాయిరా?
బిర్యానీ లైట్ కూడా బిర్యానీ ఒకటి తెచ్చాం.
బిర్యానీ ఉంటుంది,
లైట్గా ఏమైనా తింటా అంటే బిర్యానీ తీసుకున్నా
మినీ బిర్యానీ తీసుకొచ్చాం లైట్గా.
ఒకటే ముక్క
ఇప్పుడు ఫ్రైడ్ రైస్ తీసుకొస్తే మళ్ళీ అందులో ఆయిల్ అది ఇది అంటావు, నూడిల్స్ తీసుకొస్తే ఇంకోటి అంటావు.
అంటే ఇప్పుడు బిర్యానీలో ఆయిల్ ఉండదా?
బిర్యానీ ఫ్రైడ్ రైస్తో
నెయ్యితో చేయించాం మాయా, నెయ్యితో చేయించాం.
అది నెయ్యి లేదు మే అసలు ఫ్లేవర్ అందులో.
పెషావర్ అనేదో ఉంటే అందులోకి వెళ్ళి తీసుకొచ్చాం.
పెషావర్ దాకా వీళ్ళు తీసుకొచ్చారా?
అద్భుతమైన బిర్యానీ
అంటే
హైదరాబాద్ పెషావర్ కదా ఇక్కడే.
లోకల్ పెషావర్,
అసలు హైదరాబాద్ లో పెషావర్ ఉండదు, పెషావర్ అనేది
సిల్వర్ కదా.
పాకిస్తాన్,
పాకిస్తాన్ లో ఉంటది.
అయ్యో ఆఫ్ఘనిస్తాన్.
ఆఫ్ఘనిస్తాన్ కదరా, పాకిస్తాన్ రా.
పాకిస్తానే రా పెషావర్.
పాకిస్తాన్ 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 మే జీ.
రే ముయ్.
అంతేలే అంతేలే, అది కాబూల్ కదా.
సో అలాగా బిర్యానీలు బిర్యానీలు బిర్యానీ బాడీ ఎంత బ్లడ్ లైన్ లో కూడా నాకు బిర్యానీయే ఉంది.
అందుకనే ఇప్పుడు ఏం చేస్తున్నానంటే మీ ముగ్గురికి నేను పెరుగన్నం ఆర్డర్ చేస్తున్నాను. ఎందుకంటే షెడ్కి వెళ్ళిపోతావురా, health conscious,
health
health conscious concentration ఏదో ఉంటుంది కదా అది.
ఇప్పుడు మనోడు బిర్యానీ కాకుండా పెరుగన్నం పెడితే అన్కాన్షియస్ లోకి వెళ్దాం ఏమన్నా ఫీల్
కాన్సిక్వెన్సెస్ అయిపోద్ది ఇప్పుడు.
అందుకని ఇప్పుడు బిర్యానీ ఆర్డర్ పెడతాను, తినకపోతే డిప్ప పగిలిద్ది నీకు.
అవుతున్నాడు.
నేను బిర్యానీ తింటా.
వద్దు చేసి, సారీ సారీ సారీ,
మరి బిర్యానీ ఆర్డర్ పెడుతున్నాను.
అదే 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 కావాలా.
అలవాట్లో పొరపాటు అయిపోయింది. బిర్యానీ కాదు curd rice order పెడుతున్నారు, ముగ్గురు కర్డ్ రైస్ తింటున్నారు.
నో నేను నేను రేపటి నుండి డైటింగ్లోకి వెళ్తున్నా. సో ఈరోజు బిర్యానీ తింటా.
అందుకే ఇప్పుడు కర్డ్ రైస్.
చికెన్ ఫ్రై పెట్టు ఒకటి
ఈరోజు బిర్యానీ
కార్డ్ సిగ్గులేదురా రే, ఏట్రా మీరు ఎలా
నచ్చింది.
నాకు కుదిరితే సిల్వర్లో బిర్యానీ పెట్టు.
ఉన్నారు? దే ఏ కట్ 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 కట్. ఇప్పుడు నేను ఆర్డర్ పెట్ట, తినకపోతే పగిలిపోతుంది.
నేను తిన్ను, నువ్వు తిను పెరుగన్నం.
వచ్చేసింది మా పెరుగన్నం. ఒకటి స్వీట్ మ్యాజిక్ నుంచి తెప్పించాం, ఇంకోటి ఏమో డాల్ఫిన్స్. మళ్ళీ రెడీ కదా తినడానికి? రెడీ కదా కర్డ్ రైస్కి?
డబల్ రెడ్.
బిర్యానీ అంటే పెరుగన్నాలు పెడుతున్నాడు దేవుడా.
ఎన్ని రోజులు తింటావురా అయ్యే బిర్యానీలు? పెరుగన్నం కూడా తినరా?
అయ్యే బిర్యానీలు రోజు ఎందుకు మేము తింటాం? ఒక రోజు మొగలై బిర్యానీ, ప్రాన్ బిర్యానీ, మటన్ బిర్యానీ, ఉలవచారు బిర్యానీ,
ఎన్ని రోజులు తిన్నా అన్ని నాలుగు రోజులు అయిపోతాయి, మళ్ళీ
వింగ్స్ బిర్యానీ,
లే మాయా మాయా ఓ
మళ్ళీ అయ్యే కొడుతున్నారు.
వింగ్స్ బిర్యానీ, నల్లి గోష్
ఆకాయ్ బిర్యానీ, ఓకాయ్ బిర్యానీ, తలకాయ బిర్యానీ, నల్లి బిర్యానీ, మాగాయ బిర్యానీ, ఆవకాయ బిర్యానీ బోల్డ్ ఉన్నాయి.
మాగాయ బిర్యానీ అవి కూడా తిను.
తినాలి అనుకుంటే చిప్స్ బిర్యానీ కూడా తినొచ్చు.
ఓయ్ ఎలా తయారయ్యారంటారా బాబు.
అందుకని ఈరోజు పెరుగన్నం తిన్నాం.
అది ఊడి మాయా, ఇది ఓపెన్ చేయకు, ఓపెన్ చేయకుండానే నాకు మెంటల్ ఎక్కిచ్చేసింది.
కంగారు పడుకు. సరే సరే, ఇది ఇది ఓపెన్ చేద్దాం అయితే. ముందు
మాయా మాయా మాయా
జీడిపప్పులే
ముందు ఇది ఓపెన్ చేద్దాం అయితే.
మాయా ఇది ఓపెన్ చేద్దాం ప్లీజ్. నేను బయట నేను బయట నుంచి చూడడం తుల్లిపోయింది నిన్ను.
ఫస్ట్ ఇది, అందుకనే ఫస్ట్ అది ఓపెన్ చేయకూడదు.
అయితే దాద్దాం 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 వద్దు,
దాదాపు అలీగడ్ ఉన్నాడు. ఫస్ట్ ఇది ఓపెన్ చేద్దాం.
చితికిపోద్ది, చితికిపోద్ది.
Sweet sweet magic curd rice open చేద్దాం.
నీ దగ్గర అస్సలు పెట్టను.
వావ్, అందులో స్పూన్ ఇచ్చాడా?
దానిమ్మ గింజలు, దానిమ్మ గింజలు
స్పూన్ ఇచ్చాడా?
పట్టుకో చెప్తా. బా
బా
ఏంట్రీ ఇది?
ఏంటది?
నిమ్మకాయ పచ్చడి.
మాయా కానీ నిజంగా పెరుగన్నం విత్ నిమ్మకాయ పచ్చడి is a deadly
ఏంటి ఉగ్గుపోతున్నాడు?
నిజం నిజం.
కాంబినేషన్.
అసలు మన దగ్గర నిమ్మకాయ పచ్చడి ఉంటుంది. నిమ్మకాయ పచ్చడి అంటే గుర్తొచ్చింది, నిజంగా చెప్తున్నా, నిమ్మకాయ పచ్చడి జ్వరం వచ్చినప్పుడు గట్ట తింటా చూసారా? నేను మొన్న తిన్నాను, అదిరిపోయింది నిమ్మకాయ పచ్చడి పెరుగన్నంలో. కేరా చెప్పరా, నిజంగా
పుల్ల పుల్లగా భలే ఉంది.
ఆర్డర్ చేయండి, ఆర్డర్ చేయండి ఫాస్ట్గా.
నిజంగా చాలా బాగుంటది. పెరుగు వెజ్ వాళ్ళు నిమ్మకాయ పచ్చడి పక్కా ఆర్డర్ చేయండి, పుల్ల పుల్లగా.
వెబ్సైట్ లింక్ వచ్చి డబ్ల్యూడబ్ల్యూ డాట్ పల్లెటూరి పచ్చళ్ళు డాట్ కామ్.
ఏదో ఫ్లోలో ప్రమోషన్ అనుకోకండి, నిజంగా చాలా బాగుంటుంది నిమ్మకాయ పచ్చడి. నెక్స్ట్ ఓపెన్ చేద్దాం. ఓపెన్ చేయమాయా.
రే ఈడు ఆగట్లేదురా, నిమ్మకాయ మొత్తం తినేసేలా ఉన్నాడు.
రే ఆగబే. యా ఇందులో వచ్చేసరికి మనకి
అబ్బాబ్బాబ్బా,
నిమ్మకాయ ఏదో ఏదో వెయ్యాలి కదా అని వేసాడు రా.
చల్లటి పెరుగన్నంలో ఎర్రటి దానిమ్మ గింజలు భలే అట్రాక్టివ్గా ఉన్నాయి. ఓ యాపిల్ ముక్కలు కూడా ఉన్నాయా?
యాపిల్ అది కొబ్బరికాయ ముక్కలా?
యాపిలే, కొబ్బరి ముక్కలా?
యాపిల్ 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 యాపిలే యాపిల్.
యాపిలే.
సరే ఫస్ట్ ఎవరు తింటున్నారు ఇప్పుడు? ఫస్ట్ అలీ. కమాన్ రాలి
కొద్దిగా
ఆ డబ్బాయి వచ్చు.
ఓవర్.
వద్దు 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 ఫస్ట్ ఇది. ఏ మెల్లి మెల్లి తిను, మరి రోత రోతగా తింటున్నాడు మాయా. చూడు చెయ్యి ఎంత అంటి అంటించేస్తున్నాడు.
అయ్యి బాబోయ్ బాబోయ్,
అయ్యా అయ్యా అయ్యా
చిచ్చి ప్లీజ్ రా.
అమ్మో లేదు, ఏమీ లేదు, ప్లీజ్
సరే దాదా తిను తిను.
చెక్కేస్తాం ఇది ఇద్దరిది ఆగండి.
పెరుగన్నానికి ఎంత ఓవర్ యాక్టింగ్ అనుకుంటారు కానీ వాళ్ళకి ఏం తెలియదు. మనం తినే బిర్యానీలకి పెరుగన్నం తింటే ఓవర్ యాక్టింగ్ లాగే ఉంటుంది.
అదే కదా,
దా పట్టుకో, అది పట్టుకో, చేయి పెట్టు, చేయి పెట్టు,
పగిలిపోద్ది, ఒక్క స్పూన్తో కాదు మొత్తం తినాలి. కాదు ప్రస్తుతానికి టేస్ట్
అలా అలా కాదు. పిండు
బాబా ఏం రసం
బొక్క నూనె తప్ప ఏం పడట్లేదు అందులో.
నూనె కూడా కాదు, నీళ్లు కలిపేసాడు నిమ్మకాయ పచ్చడి.
నీళ్ళు రా బాబు మొత్తం. ఒరే నల్ల కూడా ఏదోలా ఉంది ఇది.
తినే తినే.
నెక్స్ట్ వలీగాడు.
నేను తింటా ఉంటాను రా డైలీ, నాకు పర్లా.
సరే ఇది తిను.
సొల్లు డైలీ అంట, ఇది పెద్ద సొల్లు ఇది.
నీలో బా బాగుంది కమ్మగా, ఏ బాగుందిరా.
మౌలిమయ వెనక ఏంటది మాకు టీవీ దగ్గర? ఏంటది ఏంటది ఏంట్రా అది మాకు?
కాదు అది అలీది.
అలీగా అసలు వేయడాడు
నాకు అలవాటే లేదు,
మావోడు మావోడు.
నాకు అలవాటే లేదు.
గైస్ గైస్ బాయ్స్ రూమ్ లో ఇవన్నీ కామన్, ఇంకా నయం బ్యాచిలర్ రూమ్స్ రావద్దు, ఇంకా మీకు తీగలు కిటికీల మీద అన్ని అయ్యే కనిపిస్తాయి.
అంటే లేడీస్ చూస్తారు మా ఛానల్ని కొంచెం.
అంటే ఇప్పుడు నీకు పెళ్ళి అయిపోయిందండి. అరే అదేదో అంటారా, బ్యాట్ మ్యాను సూపర్ మ్యాను ఇంకోటి జెంటిల్ మ్యాన్ వీడు.
Gentleman
Yes yes is a gentleman. అసలు ఈ ఈ షర్టు చూడండి ఒకసారి, ఈ షర్టు అది షర్టు కాదు, అది మీకు అర్థం కావట్లేదు ఏమి, ఇది గోన్ సంచిది.
గోన్ సంచి గోన్
కద్దర బద్దర దాబాయ్ తిను, నువ్వు తిను తిను.
తినమ్మా, తెలీదా?
పగిలిపోద్ది తినకపోతే.
మాయా
అది మొత్తం అవగొట్టాలి. నేను మొత్తం ఖాళీ డబ్బాలు చూపించాలి లాస్ట్లో మా వాళ్ళకి.
నిజంగా నార్మల్గా కొన్ని కొన్ని చోట్ల మనకు పెరుగన్నం నచ్చుతుంది, నాకు ఈ చోట నచ్చలేదు అంతే.
ఏ నాకు నచ్చింది.
నేను నేను తింటాను
ఈడు సొల్లుగాడు ఈడు.
గైస్.
అప్పుడప్పుడు తినాలిరా,
నేను
అంటే నాకు అంత
వేడి చేయదు.
పెరుగన్నం తిన నేను ఈ రోజు నుంచి పెరుగన్నమే తిందాం అనుకుంటున్నాను గైస్.
ఎక్కలే ఇక్కడ.
ఓ అయ్యో ఎమ్మో కొలేదే మాట.
బాగుంది కదా?
బాగానే ఉంది మళ్ళీ.
ఎస్, క్రీమ్
ఏ అదే అంటున్నాను కొంతమంది
అన్నా అన్నాదమ్ములు ఇద్దరు పెద్ద సొల్లుగాళ్ళు.
క్రీమ్ వేసాడు మా, ఇందులో క్రీమ్ వేసాడు, అందుకే బాగుంది.
అంటే కొన్ని కొన్ని చోట్ల కొంతమందికి నచ్చుతుంది మాయా, నాకు
సొల్లు
నెక్స్ట్ ఏది ఏది
మరి మాయా మాయా నాకు చూపి, నాకు చూపి, ఫాస్ట్గా చూపి.
ఏయ్
అయ్యా ఇది బయట నుంచి చూస్తేనే ఫిదా అయిపోయింది దీనికి. మీరు మీరు జస్ట్ వదిలే, ఆగు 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 ఆగు, మెల్లిగా మెల్లిగా మాయా, జస్ట్ కవర్ బొక్కల నుంచి అలా చూపి.
బయట నుంచి చూసి బయట నుంచి చూసి వదిలే మా, మాకు ఇచ్చే లోపలిది లోపలిది మాకు ఇచ్చే.
ఓడి అమ్మా
అయ్యా అయ్యా
భలే ఉంది. అది ఇలా ఉండాలి పెరుగన్నం అంటే.
అది పెరుగు అన్నం లేదు, జీడిపప్పులు అన్నంలా ఉంది అది.
ఏందది?
ఏంటి అన్నేసాడు?
ఏ నీకు తెలీదు ఆగు.
బాగా వేసాడు.
కవర్లో స్పూన్ ఉంటుంది తీసుకో.
బా
ఇది ఫస్ట్ నేను టేస్ట్ చేసేస్తామయ్యా.
చేసే మొత్తం మొత్తం జీడిపప్పులు తీ, మాకు రైస్ కూడా తీ.
అసలు ఏ రోస్టెడ్, ఆహా
మొత్తం మిక్స్ చేయమా, కిందకి వెళ్ళిపోవాలి.
వద్దు.
చేయని చేయని లేకపోతే మొత్తం జీడిపప్పులు తినేస్తాడు రా.
స్టార్టింగ్ అయిపోతారు బాబు.
మాయా, యాపిల్, దానిమ్మ గింజలు, జీడిపప్పులు మెయిన్.
ఓకే జీడిపప్పు
కళ్ళు చెదిరిపోయినాయి ఓపెన్ చేయగానే.
ఇరవై మూ అన్న ఇరవై ముప్పై పప్పులు వెళ్ళిపోయినాయి అన్న.
ఒకే స్పూన్లో లేపేసాడు రా పది పప్పులు.
బాగుందా? బాగుందా?
జీడిపప్పుల వల్ల అలా ఏంటి అలా క్రిస్పీనెస్, స్వీట్నెస్
సూపర్. తగ్గట్టుగా ఇవ్వయ్యా తినాలి. వీళ్ళు చూడండి ఎలా చూస్తున్నారు, బిర్యానీని చూసినట్టు చూసేస్తున్నారు వీళ్ళు.
అంటే జీడిపప్పు ఉంది కాబట్టి
నెక్స్ట్ అలీ
ఏ ఆగరా, నేను తిన్నాక తింది కానీ
నేను టేస్ట్ చేసిన తర్వాత
ఆడి చేతిలో అసలు ఆగలేం మనం. మొత్తం పగిలిపోద్ది.
ఎవరు ఎవరిదైనా పో
ఓన్లీ జీడి, అరే ఆడు ఓన్లీ జీడిపప్పులు తింటున్నారు చూడు. ఏ నరికేస్తా చెప్తున్నా.
రే, తర్వాత ఉండవురా. కింద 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 వరకు అన్నం తినాలి.
అరే అలీ అలీ
సరే ఏడొస్తున్నారు కాబట్టి
రైస్ తీసుకో.
రైస్ తీరా, పప్పులు తినేస్తున్నావు.
కొన్ని పెట్టుకో, ఒకటో రెండో
వద్దులే
వద్దు పెట్టుకోలేరా అలీ?
వద్దులే,
ఏ మిగిలితే
పోన్లే.
ఇది పర్లా, ఇది బాగుంది,
బ్రహ్మ బ్రహ్మాండంగా ఉంది,
ఓ జీడిపప్పు తినలే.
వద్దులే.
Thanks రా బాబు, ఫీల్ అయ్యాడు రా అలీ గాడు.
బ్రహ్మాండంగా ఉంది.
ఎక్కడ తినేస్తారని భయం వేసిందిరా బాబు.
అసలు వీళ్ళు ఎవరు
అది
బాగుందా నిజంగా?
నాకు అది నచ్చింది.
అది చూసావా, టూ డిఫరెంట్ పీపుల్స్ ఇక్కడే ఉన్నారు.
ఎస్.
మాకు ఇది నచ్చింది, మనోడికి అది నచ్చింది.
అంటే ఇందులో ఇది ఫ్రై చేశారు కదా, కొంచెం ఆయిలీ టేస్ట్, ఫ్రై టేస్ట్ వచ్చింది, పోపుల టేస్ట్.
అది అందరికి అన్నీ నచ్చాలని లేదు.
ఏది let me taste.
అది క్రీమ్ పోపుల టేస్ట్.
అసలు పోపులే లేవు. అరే
అరే బాబోయ్, వీడికి ఏం చెప్పలేమురా బాబు. అదే ఫ్రై చేస్తారు కదా మాయా.
నాకు కూడా ఇదే నచ్చింది.
ఇది క్రీము స్వీట్గా అనిపించింది ఇది కొంచెం.
వీళ్ళు బేసిక్గా
సరే అని ఈ రోజు నుంచి మ్యాటర్ ఏంటంటే ఒక పూట బిర్యానీ తిన్నా, ఫుడ్ వీడియో చేసుకున్నాం, ఇంకో పూట పెరుగన్నం తిందామని చెప్పేసి ప్లాన్ చేసుకున్నాం కదా.
మేము ఒక దగ్గరే ఉంటాం కాబట్టి ఏ పూట ఈ మాయ బిర్యానీ తింటే ఆ పూట బిర్యానీ తింటాం, ఏ పూట పెరుగన్నం తింటే ఆ పూట పెరుగన్నం తింటాం.
అది నువ్వు కూడా అలాగే చెయ్యి ఇక్కడ, అర్థమైందా?
వద్దు, మూడు నెలలు అసలు తగ్గిపోవాలి కదా.
ఈడొకడు ఈ టమా ఈ నిమ్మకాయ సీకుతూనే ఉన్నాడు. అదే సారీ, నిమ్మకాయ పచ్చడి. Yes sorry. Matter ఏంటంటే మనం ఎలాగో మసాలాలు మానలేం, బిర్యానీలు అవి తినకుండా ఉండలేము. అది తిన్నా సరే అప్పుడప్పుడు పెరుగన్నం కూడా తినాలని చెప్పేసి మీ అందరికీ ఒక మెసేజ్ ఇద్దామని ఈ వీడియో చేస్తున్నా. మేము కూడా అలవాటు చేసుకుంటున్నాం పెరుగన్నం డైలీ తినేలాగా. అంతా మనకి కొంచెం హెల్త్ కూడా అక్కడి నుంచి వెళ్ళేది ఇక్కడ ఇక్కడ కవర్ అవుద్ది.
ఇప్పుడు ఒకటి చూశాను మాయా, నీకు చూపిస్తాను, అందరికీ చూపిస్తాను.
ఏంటది?
ఎందుకంటే ఎండింగ్ అందరు సుఖంగా ఉండకూడదు. నాలాగా నేను ఎలా డిస్టర్బ్ అయ్యాను మీరు కూడా డిస్టర్బ్ అవ్వాలి. ఇది చూడు మాయా, ఏ
అది కాదు
ఇది చూడు మాయా.
చిచ్చి,
ఏంటిది?
అడిగి చూపి అడిగి చూపి ఒకసారి.
నేను చెప్పనా? అది అది కాదు, నేను చూస్తాను అది ఆల్రెడీ.
అది స్క్రిప్ట్, అది అది తేనె హనీలో పెట్టిద్ది ఇంతకీ అది.
హనీ తినేద్ది అది. చూడు లాస్ట్లో చూడు, లాస్ట్లో చూడు.
ఏ నువ్వు రివీల్ చేయకూడదు, ఇంకా అలా వదిలేయాలి.
చేసేస్తాం.
అదే చెవులో పెట్టుకుని నోట్లో పెట్టుకున్నట్టు చూపించింది వీడియోలో. అదంతా సొల్లని మనకు తెలుసు. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను మాయ. ఇక్కడ దాకా వీడియో చూసామంటే లైక్ చేయడం మర్చిపోద్దు. అంతేకాదు అందరికీ హ్యాపీ రిపబ్లిక్ డే. రేపు మ్యాక్సిమం ఇక్కడ స్టేడియంకి వెళ్దాం అనుకుంటున్నాం.
అన్నా అన్నా రిపబ్లిక్ డే అంటే ఏంటి చెప్పు, తెలుగులో చెప్పు.
వచ్చాడండి ఫ్రీడమ్ ఫైటర్.
గణతంత్ర దినోత్సవం.
దినోత్సవం.
నీకు నిన్ను అడిగానా?
ఎస్,
వాడిని అడిగితే నన్ను అడిగినట్టు.
రేపు మ్యాక్సిమం వెళ్దాం అనుకుంటున్నాం. ఇన్ కేసు పొద్దున్నే లెగిస్తే వెళ్ళి చూపిస్తాను అది ఎలా జరిగినాయి ఏంటి అనేది. లైక్ చేయడం మర్చిపోద్దు. మళ్ళీ రేపు పొద్దున్న ఎనిమిదింటికి ఇంకో వ్లాగ్లో కలుద్దాం. అప్పటి వరకు ఉండండి మరి. జై హింద్.